హాయ్ అండి, welcome to Siva properties. ఈరోజు మనం అల్లంగుంటలో ఉన్నామండి. ఇది మనకి పాలకొల్లు నుంచి ఎనిమిది కిలోమీటర్ల లోపలికి అండి, అంటే పెనుమాద నుంచి లోపల కిలోమీటర్ అయితే వచ్చింది. ఇక్కడ రెండు ఎకరాల డెబ్బై సెంట్లు పచ్చని పొలం ఒకటి అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఒకసారి పొలం అంతా చూద్దాం రండి.
ఇది ఎకరం పొలం అండి. ఇది అటు పక్కన ఎకరం డెబ్బై సెంట్లు ఉంటుంది. మీకు వైట్ కనపడుతుంది కదా, అక్కడ నుంచి గట్టు వరకు ఎకరం పొలం అనమాట. దీనికి ఆనుకునే మన కాలువ అయితే ఉంటుందండి. ఈ బోధ వాటర్ డైరెక్ట్గా మన పొలంలోకి వెళ్ళిపోతాయి. ఈ సార్వా కదండి, దాల్వా కూడా మనకు వాటర్ ప్రాబ్లం అయితే రాదు, ఎందుకంటే వీళ్ళ పొలంలో బోర్ కూడా ఉందన్నమాట అండి. మ్యాక్సిమం వాటర్ ప్రాబ్లం రాదు, ఇన్కేస్ వచ్చినా కానీ మనం బోర్ అయితే వేసుకోవచ్చు. ఇది వచ్చి బోర్ దగ్గర నుంచి ఆ చివరి వరకు కూడా ఇది ఎకరం డెబ్బై సెంట్లు అండి. ఆ వైట్కి కనపడుతుంది అక్కడ వరకును. మీరు ఎవరైనా ఎకరం కొనుక్కోవచ్చు, లేదా ఎకరం డెబ్బై సెంట్లు కొనుక్కోవచ్చు, లేదా రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు కలిపి కూడా కొనుక్కోవచ్చు అండి. బంగారు లాంటి పొలం అండి. మన సార్వాకి వచ్చేటప్పటికి మనకి ఇది నలభై బస్తాలు అయితే పండుతుంది. దాల్వాకి వచ్చేటప్పటికి యాభై బస్తాలు పడుతుందండి. మార్కెట్ రేట్ అయితే యాభై లక్షలు చెప్తుందండి ఇక్కడ మార్కెట్, బట్ వీళ్ళైతే నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇంకా మాట్లాడుకోవచ్చు. వాటర్ ప్రాబ్లం లేదండి, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి, మనం విజిట్ అయితే చేయొచ్చు. మీకు కనిపిస్తుంది కదా, ఈ షెడ్కి అటుపక్క ఇటుపక్క ఆపోజిట్లో అయితే మనకు పొలం అయితే ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ దీంట్లో మనకి పద్నాలుగు కొబ్బరి చెట్లు, మూడు తాటి చెట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.